Hello friends, welcome back to our channel. ఈరోజు మా కిచెన్లో అయితే మామిడికాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నామండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయ పప్పు, మామిడికాయ కర్రీస్, మామిడికాయ పచ్చళ్ళు ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. యమ్మీ యమ్మీగా చాలా బాగుంటాయి. ముందుగా అయితే ఒక 2 గ్లాసెస్ పప్పు నీట్గా శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగేసుకొని తగినన్ని వాటర్ పోసి అందులోకి కొద్దిగా పసుపు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 మామిడికాయల్ని మొత్తం స్కిన్ అంతా తీసేసి పప్పు ఒక 50% ఉడికిన తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని కూడా అందులో వేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో బాగా టేస్ట్ ఉండేదైతేనండి మామిడికాయ టెంక, ఆ టెంక కూడా వేసుకోండి. మనం ఇందాక పసుపు వేసుకున్నాము, ఇప్పుడు ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. పప్పు కమ్మగా ఉంటేనే బాగుంటుంది, ఎక్కువ కారం వేసుకోవద్దండి. ఇంకా 3 విజిల్స్కి అయితే మనం కుక్కర్ మూత పెట్టేద్దామండి హై ఫ్లేమ్లోనే. పప్పు చూసారా ఎంత చక్కగా ఉడికిపోయింది. కొద్దిగా సాల్ట్ వేసుకొని లైట్గా మెదిపేసుకుంటే బాగుంటుందండి. మరీ ముద్దగా కాకుండా కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పలుచగా ఉంటేనే, ఇలా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఇంకొక పాన్ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చెనగపప్పు బాగా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం తాలింపులోకి కొంచెం కరివేపాకు వేసుకుంటాము. వెల్లుల్లి అయితే కొందరు ఇష్టపడరు కాబట్టి స్కిప్ చేసేయండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి. వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత లాస్ట్లో కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అయితే చాలా బాగుంటుందండి. ఇలా తాలింపులోకి పప్పు వేసేస్తే చాలా అంటే చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా. ఈ పప్పులోకి మనమైతే టమాటాలు, చింతపండు వేయలేదండి. ఎంతో యమ్మీ ఆమ్దాల్ రెడీ. Thank you.